అదే అదే సెల్
ఇందాక రైస్ తీసుకున్నాం. మార్చి, ఏప్రిల్కి వస్తాయా?
पानी कैसे डाल पकाते?
Fifty plus thirty eighty rupees.
दस रुपये ఫ్లవర్ అంకి नहीं है सब भी పూలు విత్తనాలు లేవు అక్కడ.
గోంగూర సార్, బచ్చల కూర.
గోంగూర.
స్కాన్ చేస్తే
వాళ్ళు స్కూల్ ప్రాజెక్ట్ చేసుకున్నారు.
నేను ఒకసారి వాళ్ళ
నేను మొన్న ఈ మధ్యన వైజాగ్లో ఆర్గానిక్ మేళ పెట్టారండి, అక్కడికి వెళ్ళానండి. అక్కడ అన్ని వస్తువులు చాలా బాగా ఉన్నాయండి. అవన్నీ నేను చూశాను. చూసిన తర్వాత కొన్ని విత్తనాలు తీసుకున్నానండి. తర్వాత మాకు కావలసిన కొన్ని వస్తువులు అవన్నీ అక్కడ ఆర్గానిక్ వస్తువులు అన్నీ అమ్ముతున్నారు. తిండి పదార్థాలు అన్నీ అమ్ముతున్నారండి. తినేవి కొన్ని కాయగూరలు అన్నీ అమ్ముతున్నారండి అక్కడ. నేనైతే ముఖ్యంగా అక్కడ తీసుకున్న విత్తనములు, తర్వాత ఏమో ఈ ధాన్యం కొంకులు కొన్నానండి నేను. అవి యాభై రూపాయలకు మూడు ఇచ్చాడండి అబ్బాయి, అతని దగ్గర తీసుకున్నానండి. నాకు ఎందుకంటే బాల్కనీలో అక్కడ పెట్టి కడదామని, పిచ్చుకలు అవి వస్తుంటే నాకు చాలా ఇష్టం అండి, అందుకని అవి నేను తీసుకున్నాను. తర్వాత చాలా వస్తువులు అమ్మారండి అక్కడ. బెల్లం అని, తర్వాత దుంపలు అన్నీ ఆర్గానిక్వి తీసుకొచ్చి అమ్మారండి. మేళ అయితే చాలా బాగా అనిపించిందండి నాకు. ఇంకా తినుబండారాలు అవి కూడా ఉన్నాయండి, వాళ్ళు తయారు చేసి తీసుకొచ్చినవి. కాఫీ ప్యాకెట్లు, పసుపు మొత్తం అన్నీ అమ్మారండి. పచ్చి పసుపు ఇవన్నీ అక్కడ ఉన్నాయండి. అవన్నీ నేను అక్కడ చూసి చాలా బాగున్నాయి, నేను తీసుకున్నాను కూడానండి. పూల మొక్కలు, చామంతులు, చాలా చాలా రేర్ వెరైటీ వెరైటీ మొక్కలు ఉన్నాయండి అక్కడ. చాలా బాగా అనిపించింది నాకు. కుమ్మరి వాళ్ళు కుండలు చేయడము మొత్తం అన్నీ ఉన్నాయండి. ఇప్పుడు వీడియోలు ఎంత అవుతుందని ఇప్పుడు కాప్ చేసి నెక్స్ట్ వీడియోలోని నేను పోస్ట్ చేస్తాను.